హాయ్ అండి, నిన్నటి వీడియోలో సూర్యన్న పెళ్ళి ఎలా జరిగిందో చూపించాను కదండి. ఈరోజు అయితే లంచ్లో ఏమేమి పెట్టారో చూడండి. ఈరోజు సాయంత్రం అయితే వదినమ్మనైతే తీసుకొని సూర్యన్న వాళ్ళ ఊరికైతే వెళ్ళామండి సింగరాయకొండ. ఈరోజు మాకు చీకట్లో ఒక ట్విస్ట్ అయితే జరిగిందండి, పెద్ద గండమే తప్పింది. అదేం జరిగిందో లాస్ట్లో అయితే చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ వచ్చేసి అయితే పులిహోర, వైట్ రైస్, వెజ్ పలావ్, అలాగే బజ్జీ, ఆలు కుర్మా, గోంగూర పప్పు, చింతాకు పప్పు, కాబోలీ శనగలతో కర్రీ అయితే చేశారండి. అలాగే డబుల్ కా మీఠా, నాలుగైదు రకాలైతే పచ్చళ్ళు వేశారు, నెయ్యి వేశారు, ఊరమిరపకాయలు, పెరుగు, సాంబార్, క్యాబేజీ ఫ్రై, పనసకాయ ఫ్రై, అలా అయితే చాలా ఐటమ్స్ చేశారండి. మేము అవన్నీ ఏం తినలేదులే బాబు, ఫస్ట్ పెట్టించుకునేదే మాకు సరిపోయింది. ఈ ఎండల కన్నా మేము ఎక్కువ తింటాం చెప్పండి. ఊరికే షోయింగ్ అన్నీ పెట్టించుకున్నాము తప్పించి ఏమీ తినలేదు. చాలా మంది వేస్ట్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఇక్కడ పాను ఐస్ క్రీమ్ కూడా అయితే ఇచ్చారండి. నేనైతే పాన్ టేస్ట్ చేయలేదు. మా వాళ్ళు ఎక్కడండి అసలు ఏం తినిస్తారు చెప్పండి, ఊరికే ఇసుకిస్తూనే ఉన్నారు.
తినేసి అయితే ఇప్పుడే రూమ్లోకి వచ్చామండి. రూమ్ పైనే ఎక్కడ ఎత్తుకోవాలరా. మా వాళ్ళకైతే డ్రెస్సులు చేంజ్ చేయాలి. మా వాడికైతే ఇందాకే చేంజ్ చేశాను, మా ప్రణతమ్మకైతే చేంజ్ చేయాలి. ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయిందండి. ఇందాకే 2 అవర్స్ అయింది స్టార్ట్ అయ్యి కూడా, సన్నగా పడుతుంది. ఇంకా అయితే వర్షం తగ్గలేదు, చూస్తూ ఉండండి. ఇంకా నేను కూడా అయితే జ్యువెలరీ, శారీ మొత్తం తీసి బ్యాగ్ అయితే సదురుకోవాలండి. నా లుక్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఎప్పుడు డైలీ కట్టుకుంటా, డైలీ శారీ కట్టుకుంటే అంత లుక్ ఉండరు ఎందుకో కదా. ఇలా ఎప్పుడన్నా అమావాస్య పుణ్యానికి శారీలు కట్టుకుంటే చాలా లుక్ వస్తారు కదా. ఇదైతే నా పెళ్లి శారీ అండి, బాగుంది కదా. నేను కూడా చాలా బాగున్నాను అని నాకు అనిపిస్తుంది. ఓకే, డ్రెస్సులు అయితే అన్నీ చేంజ్ చేసామండి. మా ప్రణతమ్మ కూడా అయితే ఫ్రాక్ వేసాను. లే ప్రణతి, నిన్న విశాల మాటలో తెచ్చాను 2 ఫ్రాక్స్. ఒకటైతే నైట్ వేసాను, ఒకటైతే ఇప్పుడు వేసాను. ఇయర్ రింగ్స్ అయితే మా హస్బెండ్కి ఇచ్చానండి, గోల్డ్ బొట్టాస్. పొద్దున హారం నక్లీస్ ఉన్నాయి కదా, వాటి మీదకైతే సెట్ వేసుకున్నాను ఇయర్ రింగ్స్. మా హస్బెండ్ అట్లా ఫ్రెండ్స్ వచ్చారు కదా, అందరూ అలా కాసేపు బయటకు వెళ్ళారు, మళ్ళీ ఏం చేయడానికి వెళ్ళారు, వచ్చాకైతే పెట్టుకుంటాను. ఇదిగోండి బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. అబ్బా, 4 డేస్ ముందే వచ్చాం కాబట్టి బట్టలు అయితే ఒక్కొక్కరు 5-6 జతలు ఉన్నాయండి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇవన్నీ అయితే మొత్తం ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. జ్యువెలరీ అలాంటివి పెట్టుకోవడానికి అయితే ఇలాంటి బాక్స్ అయితే ఒకటి తెచ్చానండి. దీంట్లోనే అంతా వేసేసుకున్నాను. దీంట్లో వేసుకుంటే సేఫ్టీ కూడా ఉంటే అంతకు కూడా ఏమి విరిగిపోవు. ఆఖరికి బ్యాంగిల్స్తో సహా తీసేసాను, బ్యాంగిల్స్ కూడా తీసేసాను, లోపల పెట్టుకున్నాను. ఈ బాక్సే మా హస్బెండ్ దగ్గర ఉంది, వస్తే ఈ సైడ్ బ్యాంగిల్స్ అయినా బాక్స్లో పెట్టేసుకుంటాను.
బ్యాగ్లోనైతే సర్దేశానండి. ఇది ఇడిచిన బట్టలే, ఇది ఇడిచిన బట్టలే. అది వచ్చేసి మా హస్బెండ్ ల్యాప్టాప్ బ్యాగ్. మా పిల్లోళ్ళు ఎప్పుడు ఏడిపోయానబ్బా, వీడు చిన్న పిల్లోడైనా అక్కని కొడుతూనే ఉంటాడు. మా వాళ్ళకి ఊర్లో ఉన్న బొమ్మలు చాలా అన్నట్టు. మళ్ళీ నిన్న విశాల్ మార్ట్ పోతే వాడొక పెన్సిలు, మా ఫ్రెండ్ తమ్మ ఒక పౌచ్, ఇదిగో ఈయన కార్ అంట. కార్లో పోదామా ఊరికి? పోదామా? తోలు పోదాం. ఇది ఒక కారు. ఆ లగేజ్ అన్నట్టు మళ్ళీ ఈ లగేజ్. ఆడికి వచ్చిన మా వాళ్ళు బొమ్మలు మాత్రం వదలరబ్బా.
మాకు ఇక్కడైతే మా హస్బెండ్ కూడా తినేసి వచ్చారండి. మా శ్రీహాన్ ఈ మధ్య అసలు అమ్మ కుట్టి కాస్త నాన్న కుట్టి అయిపోయాడు అండి. అసలు నేను ఎత్తుకున్నా అనటం లేదు, నాన్న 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 మీదే జపం చేస్తున్నాడు మా బంగారు కొండ కదా ప్రణతి. దొంగ నా కొడుకు. మళ్ళీ నైట్ అయ్యేసరికి మళ్ళీ మన దగ్గరకు వస్తాడు. వీడిని రానియకూడదు అసలు. అసలు ఎంత మోసం అంటే మా వాడు చిన్న మోసం కాదు. మనోడు వరకు అసలు అమ్మ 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 ప్రతిదానికి అమ్మ. నాన్న ఏమాత్రం వచ్చిండో ఈ 4 డేస్ నుంచి నానే. మళ్ళీ తర్వాత నాన్న ఊరికి పోతే మళ్ళీ ఎవరు మామూలుడు కాదు చూడండి, మా నాన్న స్వెట్స్ కళ్ళ దూరుస్తున్నాడు.
కొత్త జంటకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఇక్కడ సాయంత్రం అయితే అన్న వాళ్ళకైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేశారండి. అమ్మో ఇది ఎక్కడ పెళ్ళిరా స్వామి. ఉదయం 7 గంటలకు కూర్చుంటే నైట్ వచ్చేసి 9 వరకు అన్న వాళ్ళ మండపం మీదే ఉన్నారండి. ఆ బాపనయ్యలకు గ్రేట్, వీళ్ళు కూర్చున్న నవదంపతులు గ్రేట్ అండి. అసలు అమ్మ మనకైతే ఊర్లలో ఒక 1 అవర్ అయితే పెళ్ళి అయిపోయి పక్కన కూడా కూర్చోబెడతారు. కానీ వీళ్ళు హోమాలని అమ్మ ఎన్నెన్నో చేశారండి. పెళ్ళి అయ్యాక కూడా అయితే హోమాలు చేశారు. మేమైతే లేంలేండి, రూమ్కి వెళ్ళిపోయాము. పిల్లలతో ఇసుకు పుడుతుంది కదా, అందుకనేసి పెళ్ళి అయితే చూసుకున్నామండి. కేక్ కోయంగానే అయితే ఫస్ట్ ఫస్ట్ పెట్టడం అయితే మా హస్బెండ్కే కాదండి, మా శ్రీహాన్కే పెట్టారు. వాడు అసలు చూస్తూనే ఉన్నాడు, అందుకనేసి వాడికైతే ఫస్ట్ అయితే కేక్ పెట్టారండి. కేక్ అయితే చాలా మిగిలిపోయింది, అందరు ఫుడ్ తినేసే సరిపోయింది. కేక్ అయితే ఎవరు తినలేదు. మా హస్బెండ్ కూడా వాళ్ళిద్దరిని దీవించి ఏమన్నారంటే, మీరిద్దరు గొడవ పడ్డా బయటికి రాకుండా చూసుకోండి అని చెప్పారండి. ఇక్కడ స్నాక్స్ కొరకు అయితే వేడి వేడిగా అప్పుడే సమోసా ఇచ్చారండి. వీళ్ళ అతిథి మర్యాద అయితే చాలా బాగుందండి. తెలంగాణ వాళ్ళు time to time snacks, tea, కాఫీలు ఇవన్నీ ఇస్తున్నారండి. అసలు కేక్ కటింగ్ అయిపోయినాకైతే మళ్ళీ పైకి వెళ్ళామండి. మళ్ళీ తర్వాత అయితే ఇంకా అప్పగింతలు ఉన్నాయనేసి కిందికైతే వచ్చాము. ఇక్కడ మళ్ళీ జ్యూసులు ఇస్తున్నారండి, కర్బూజా జ్యూసు ఇవన్నీ అయితే ఇస్తున్నారు. మా డూడైతే ఏం తాగలేదు. మా శ్రీహాన్ వాళ్ళు అయితే వాళ్ళు తాగుతా నాకైతే ఇస్తా ఉన్నారండి. మా శ్రీహాన్ అయితే ఒక కప్పు తెచ్చుకుంటాడా, ఒక చుక్క తాగుతాడా, అమ్మ తీసుకో నాకు ఇస్తాడు. మళ్ళీ రెండోసారి పోతాడా, మళ్ళీ కప్పు తెచ్చుకుంటాడా, మళ్ళీ నాకు ఇస్తాడా, తీసుకో, ఇట్లా 2-3 సార్లు చేసిండండి. నాకు వద్దురా సామి అన్నాను. ఇక్కడైతే అన్నకైతే నైటు కన్యాదానం అయితే చేశారండి. ఇక్కడైతే ఇంకా అంకుల్ వాళ్ళకు కూడా అమ్మాయి వాళ్ళైతే పట్టుబట్టలు అయితే పెట్టారండి. అలాగే ఒక 5 మంది ముత్తైదువులకు కూడా 5 జంటలకైతే ఫలాలు సమర్పించారండి. మాకు కూడా ఇచ్చారు. ఇక్కడ అమ్మాయి వాళ్ళకైతే అప్పగింతలు సాయంత్రమే ఉంటాయంటండి, ఉదయం పావులు అలా ఏముండవంట. పెళ్ళి అయిపోగానే పంపించమన్నారు. లేదు.
మా వాళ్ళైతే ఇంకెక్కడ ఆటలు వదలరండి. ఇక్కడైతే ఫ్లవర్స్ పిక్కొని అదిగో స్టేజ్ చుట్టూ ఈ కుర్చీల చుట్టూ అయితే ఇద్దరు కలిసి రౌండ్లు వేస్తున్నారు. అక్కడ పిల్లలను కూడా కొట్టారండి మా శ్రీహాన్ అయితే. మా శ్రీహాన్ని ఆ పాప కొడితే ఆ పాపని పోయి మళ్ళీ మా ప్రణతమ్మ కొట్టింది. అదిగో అక్కడైతే జస్సుతో ఆటలాడారండి. అక్కడ చందు అన్న వాళ్ళతో కూడా ఫ్లవర్స్ అయితే పై కూడా అన్నీ పీకేమన్నారు. అసలు మా శ్రీహాన్ ఎంత ఎంజాయ్ చేశారంటే ఈ పెళ్ళిలో మా శ్రీహాన్ హైలైట్ అనుకోండి. అంకుల్ వాళ్ళు కూడా అందరూ అయితే చాలా చక్కగా చూసుకున్నారు. మా శ్రీహాన్కి అసలు దిష్టి తీయమని కూడా చెప్పారండి. ఇక అమ్మాయికి అయితే అక్కడ కార్యక్రమాలు అయితే అన్నీ అయిపోయాయండి. అమ్మాయికి కూడా ఒకసారి అయితే ఇంట్లో రూమ్లోకి తీసుకెళ్ళి కాస్త అయితే ఓదార్చారండి. ఎంతైనా ఆడపిల్ల కదా, అప్పగింతలైనప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్ల ఏడవాల్సిందే కదండి. ఎంత కంట్రోల్ చేసుకున్న పాపం అమ్మాయి అయితే చాలా ఏడ్చిందండి, కన్నీళ్ళు దాచిపెట్టుకుంది. ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంతే కదండి, పెళ్ళైనాక అత్తారింటికి వెళ్ళక తప్పదు, మనం ఒక కోడలు అవ్వక తప్పదు, మనకు ఒక బాధ్యత రాక తప్పదు. ఇక్కడైతే ఇద్దరిని పంపిస్తున్నారండి. ఇక్కడైతే నైట్ కూడా డిన్నర్ రెడీ చేశారండి. మామూలుగా అయితే యాక్చువల్గా పార్సల్ చేసి పంపిస్తామన్నారు. ఇక్కడే వచ్చేసి టైం 9 అయిందండి. అందుకనేసి ఇక్కడే చపాతీ, ఆలు బఠానీ కర్రీ, అలాగే పన్నీర్ కర్రీ అయితే ప్రిఫర్ చేశారండి. అందరం అయితే లగేజ్ సర్దుకొని వెళ్ళేసామండి. ఇక్కడ మా వాడైతే బ్యాగ్ అండి, అసలు మమ్మల్ని తీసుకురానివ్వలేదండి. అక్కడ రూమ్లో నుంచి ఇక్కడ లిఫ్ట్ ఎక్కే వరకు కూడా అయితే వాడే బ్యాగ్ మోసాడండి. చూడండి అసలు కింద కారు వరకు కూడా అయితే వాడే తీసుకెళ్ళాడండి. ఇవ్వరా ఇవ్వరా అంటే లేదు లేదన్నాడు. మా ప్రణతమేమో అక్కడ పూలు కోసుకొని వాడితో ఆటలాడుతూ ఉంది. మా బంగారు కొండ ఏమో అక్కడ బ్యాగులు మోస్తూ ఉన్నాడండి. రూమ్లో అయితే వెకెట్ చేసి వెళ్ళిపోయామండి. అక్కడ టీం కూడా, ఫుడ్ పెట్టే టీం కూడా అందరూ అయితే చాలా చక్కగా చూసుకున్నారు. వాళ్ళ మర్యాదలు కూడా చాలా బాగున్నాయండి. అందరూ పెళ్ళి అయిపోయినాకైతే వెళ్ళిపోయారండి. కానీ మేమైతే ఇంకా అలానే ఉన్నాము. సింగరాయకొండ నుంచి మేము 3 కార్లలో వచ్చామండి. 3 కార్ల వాళ్ళమైతే అలా ఉన్నాము. అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే బస్సులకు వెళ్ళారు. సాయంత్రం అయితే వెళ్ళేటప్పుడు అయితే 4 కార్లకు వెళ్ళామండి. అక్క వాళ్ళు కూడా ఉన్నారు కదా. తినేసి బయలుదేరేసరికి అయితే 10 అయిందండి. యాక్చువల్గా 6 గంటలకు బయలుదేరాలన్నారు, కానీ 10 అయిందండి. ఫుల్గా వర్షం అయితే చాలా అసలు అమ్మో మామూలుగా పడలేదండి. అసలు ఉరుములు పిడుగులు, పిల్లలేమో నిద్రపోతూ ఉన్నారు, స్పేస్ ఏమో చాలా లేదు, మామూలుగా లేదు. ట్విస్ట్ అంటే అక్కడ జరిగిందని చెప్పాను కదండి, అదేం లేదండి. యశ్వంత్, సాయి అన్న, అలాగే సూర్య వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ, అలాగే వాళ్ళ పెద్దమ్మ, వీళ్ళు నలుగురు అయితే ఒక కార్లో వస్తున్నారండి. ఈ గూగుల్ అమ్మ నమ్ముకుంటే అయితే గంగలో ఖచ్చితంగా ముంచేస్తుందండి. వాళ్ళకి రోడ్డు బాగానే చూపించిందంటే చీకటి కదా, కానీ ఎలా వెళ్ళారో పాపం అయితే పొలాల్లోకి వెళ్ళి బంకమట్టిలో అయితే కారు ఇరకపోయిందంటండి. దానికోసం మాకు ఫోన్ చేస్తే మేము 12 కిలోమీటర్స్ బ్యాక్ వెళ్ళి మళ్ళీ అయితే రిటర్న్ వచ్చామండి. వాళ్ళు కారు పైకి వచ్చిందిలే అనేసి అసలు చాలా టెన్షన్ వేసింది. ఇక్కడ వాన పడుతుంది మళ్ళీ ఇదేందిరా స్వామి అనుకుంటా అయితే అనుకున్నాము. ఇంత ఫైనల్గా వాళ్ళైతే చాలా సేఫ్గా వచ్చారు. ఇంటికి వచ్చినాక వాళ్ళది సో ఒక 2-3 గంటలు అయితే డిస్కస్ జరిగిందండి. ఎవర్రా మీరు మీళ్ళల్లో కారు లోపల పోనిచ్చిందని ఒక గంట సేపు అయితే డిస్కషన్ జరిగింది, మామూలుగా లేదు. ఒక ఆట ఆడుకున్నారు సాయిని జశ్వంత్ని అయితే. మా కారులో ఉండే భాష అయితే అరే ఎవరు
అంతే, కాలు అట్టే పెట్టి కాలు కుడికాలు అట్టే పెట్టి.
ఎవర్రా మీరు రూట్ మ్యాప్ పెట్టింది ఎవర్రా అనేసి అయితే అడిగారండి ఫోన్ చేయగానే.
ఓం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ఇక్కడ ఇంటికైతే 4:30కు అయితే వచ్చామండి. నైట్ 10:30కు బయలుదేరి తెల్లారుజామున అయితే 4:30కు వచ్చామండి. ఇరుగా ముగ్గురు, ఆయన సాయి మా డ్యూటీ చెప్పుకుంటే ఇది ఒక్కటే నవ్వుతున్నారండి. డిస్కషన్ అసలు ఎలా పోయిందిరా, ఏం చేశారంటే గూగుల్ అయితే అట్లనే చూపించిందంటండి. అట్లా చేస్తుంది గూగుల్ అమ్మ కూడా ఒక్కసారి నమ్మకూడదు అట్లా అనేసి.
ఊరికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. సూర్యన్న పెళ్ళి 4 డేస్ అయితే చేసాము, ఇంకా ఉండమన్నారు. ఎల్లుండి వచ్చేసి వ్రతం ఉంది, ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇదిగో బట్టలు కూడా పెట్టారండి అందరికి. అందరూ మా వాడిని అయితే కలవని ఈరోజు లేరండి. చాలా ఎంజాయ్ చేశాడు మావాడు. వీడితో అందరు వాళ్ళందరూ ఎంజాయ్ చేశారట. మావాడు పిచ్చి పిచ్చికి నచ్చేసిండు అందరికి. మా ఊరైతే వెళ్తున్నాం. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Take care, bye bye.